నేను బాగున్నాను. ఇవాళ మా పిల్లలు telugu పద్యాలు చెప్తారంట. మా బాబు ఏమో రెండు పద్యాలు చెప్తాడంట. ఏమేం పద్యాలంటే చిట్టి చిలకమ్మ ఒకటిను చిక్ చిక్ రాయలు చెప్తాడంట. స్కూల్లో నేర్పించారు, అవి ఇంట్లో కూడా చెప్తున్నాడు. ఈ పాప వచ్చి రెండు పద్యాలు చెప్తుందంట. ఆ పద్యాలు ధనము కూడబెట్టి ఒకటి ఉప్పు కప్పు రంబు
కూడా పెట్టి.
ఉప్పు కప్పు రంబుల పద్యం చెప్తుందంట. వీళ్ళిద్దరూ చెప్పు రుత్విక్, ఏం చెప్తున్నావు నువ్వు?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈరోజు వీడియో రెండు
పద్యాలు చెప్తున్నావా?
రెండు పట్లాలు చెప్తా.
ఏం పద్యాలు చెప్తావు? ఏం
ఒకటైతే చుక్కు చుక్కులాయలు, ఇంకోటైతే ముందుది
చిట్టి చిలకమ్మ చెప్పు.
చిట్టి చిలకమ్మ.
ఇప్పుడు ఫస్ట్ ఏం పద్యం చెప్తావు?
చిట్టి చిలకమ్మ చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటలోకి వెళ్ళావా, గూట్లో పండ పం ఓకే.
చెప్పు. పండు తెచ్చా. మళ్ళీ ఫస్ట్ నేను చెప్పు. చిట్టి చిలకమ్మ.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటలోకి వెళ్ళావా, పండు తెచ్చావా, గుట్లో పెట్టావా, గుట్టుక్కుమన్నావా?
ఇప్పుడు సెకండ్ పద్యం చిట్టి చిలకమ్మ చెప్తావా? నువ్వు ఇప్పుడు చి సెకండ్ పద్యము చిక్కు చిక్కురాయలు చెప్తున్నావా? చెప్పు.
చుక్కు చుక్కు రైలు వస్తుంది, దూరం దూరం చదవండి, ఆగినాక దూరం లడ్డు మిఠాయి తినిపిస్తా, ఆగిన చల్లై పాలు తాగిస్తా.
చల్లని పాలు. నీ పద్యాలు అయిపోయాయా? ఇప్పుడు పా
వెళ్ళొచ్చా?
ఇప్పుడు పాప చెప్తుంది. ఏం పద్యాలు చెప్తున్నావు చెప్పు.
నా హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చరిత. మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాళ నేను రెండు పద్యాలు చెప్తున్నా. ఒకటి ధనము కూడా పెట్టి, రెండోది ఉప్పు కప్పు రొంబు. ఇంకో ఇప్పుడు చాట్ చేస్తున్నా నేను.
ధనము కోడు
ధనము కూడా పెట్టి దానంబు చేయక తను తినక లెస్స దాసు కాక తేని తీగ కూసి తెల్వరికి యదా విశ్వదాభిరామ వినురవేమ. ఇంకోటి
ఉప్పు కప్పు రంబు
ఉప్పు కప్పు రంబు నక్క పూరక
ఉప్పు కప్పు రంబు
ఉప్పు కప్పు రంబు ఒక్క పోరక రెండు చూడ చూడ రుచులు జాడ వేడయ్యా
పురుషులను.
పురుషులందు పుణ్య పురుషులు వేడయ్యా విశ్వదాభిరామ వినురవేమ. ఇవా ఇవాళకి మా ఇద్దరు రెండు పద్యాలు చెప్పేసాం. నెక్స్ట్ వీడియోలో మేము ఇంకా రెండు పద్యాలు చెప్తాం.
నెక్స్ట్ ఇంకొక కొన్ని వీడియోలు కొన్ని పద్యాలు చెప్పు నేర్చుకుని బాగా వీళ్ళకి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా పిల్లలు ఎలా చెప్పారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోస్ కానీ మీ సపోర్ట్ కానీ మా పిల్లలకి మాకు కావాలి friends. Bye.
Bye friends, bye bye.